రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి 4వ మాటగా దీనిని చెప్పుకుంటాము. మరి ఆయన అనేకమైన శ్రమలు పొందాడు, దానికోసమే వచ్చాడు. ఈ గిన్నెలోనిది నేను త్రాగగలనా లేదా అని మరి మొదట కొంచెము సందేహపడ్డా, ప్రార్థన ద్వారా బలపడి గెత్సెమనే తోటలో చెమట రక్తములాగా కారే వరకు ప్రార్థన చేసినప్పుడు బలము పొందుకొని తండ్రి తనకు అప్పగించిన గిన్నెలోనిది చక్కగా త్రాగటానికి ఆయన శక్తిని పొందాడు. మరి అనేక శ్రమల ద్వారా ఆ సిలువను చేరాడు. ఆ సిలువ పైన ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఒకటి, మరి దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఎందుకంటే మరి ఆ విడిచినది కూడా క్షణకాలము మాత్రమే. ఆ క్షణకాలపు ఎడబాటును కూడా తండ్రి యొద్ద నుంచి కుమారుడు తట్టుకోలేకపోయాడనమాట. ఎందుకంటే తండ్రి యొద్ద నుంచే జనించాడు, తండ్రి యొద్దతోనే సహవాసం చేశాడు, తండ్రి చేత పంపబడ్డాడు. ఈ లోకంలో ఉండి కూడా తండ్రితో సహవాసాన్ని ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు. ప్రతిదినము కూడా ఆయన యొద్ద నుంచి నేర్చుకొని జనులకు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. అదేవిధముగా ప్రతిరోజు ప్రార్థన ద్వారా శక్తిని పొందుకొని అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యములను ఆయన చేసి ఈ లోకానికి రాబోయేటువంటి నిజమైన రక్షకుడును నేనే అని తన చేతల ద్వారా తండ్రి ఇచ్చిన శక్తి సామర్థ్యాల ద్వారా మాత్రమే కనపరచగలిగాడు. అంతటి గొప్ప లోతైన సహవాసము తండ్రితో కుమారునికి ఉంది. కాబట్టి తండ్రి యొక్క హస్తము ఎల్లప్పుడూ కూడా ఆ కుమారునికి తోడు నీడగా ఉండటం వల్ల మరి ఆ తండ్రి ఎంతగానో సంతోషించడం అనేది జరిగింది. కుమారుడు కూడా ఆనందించేవాడు తండ్రి యొక్క సన్నిధిని, ఆయన యొక్క సాన్నిహిత్యాన్ని. అయితే ఇక్కడ ఒక క్షణమాత్రపు పాటు మరి చేయి విడిచినట్లు, చేయి విడవకపోతే మరణం అనేది ఉండదు. ఎందుకంటే దేవుని యొక్క బాహువు ఆయన యొక్క చేతి నీడలో కప్పి ఉన్నప్పుడు మరణం తాకగలదా? తాకలేదు కదా. అదే మర్మం. అందుకనే ఒక క్షణం మాత్రము విడవవలసి వచ్చింది మరణము వరకు. తర్వాత మరలా ఆదుకుంటాడు. తర్వాత చేయి పట్టి పాతాళములో నుంచి అధికారాన్ని ఇచ్చి శిలువ మరణం ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని ఆయనకు భూమి, ఆకాశము, పాతాళము అన్నిటిపైన ఇచ్చేశాడు తండ్రి దేవుడు తన యొక్క హస్త బలము చేత. అయితే ఆ క్షణకాలం పాటు ఎడబాటునే కుమారుడు తట్టుకోలేకపోయాడు. అందుకే బాధతో మాట్లాడుతున్నాడు కదా.
దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి అని చెప్పి. మరి విడవకపోతే అక్కడ ఏమి జరిగి ఉండదు, మరి మరణం అనేది రాదు. తండ్రి చేతిలో ఉన్నంతకాలము ఆ కుమారుడు భద్రపరుచుకునే ఉంటాడు. తండ్రి ఉన్నప్పుడు తన ప్రాణం ఇచ్చైనా సరే కుమారుడిని కాపాడుకునేలాగా ఈ లోకంలో తల్లిదండ్రులే ఉంటారు కదా. మరి పరలోకపు తండ్రి తన హస్తము తోడుగా ఉన్నప్పుడు మరణము తాకగలదా? కుమారుణ్ణి మరణము తాకలేదు. అందు నిమిత్తమే క్షణకాలం మాత్రము విడవవలసి వచ్చింది. అయితే మరి యేసయ్యకు తెలియదంటే తెలుసు, కాకపోతే ఆ శరీర బాధ ఆ రీతిగా ఉన్నది. దాని ద్వారా మాత్రమే ఆయన పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక చివరి గడియలకు వచ్చేసాడు మానవ రూపాన్ని విడిచిపెట్టి వేయటానికి. మానవ రూపంలో ఆ శ్రమ భరించాలి. లేదంటే ఆయన దైవత్వంలో ఉంటే చంపటం అసాధ్యం కదా. దైవత్వంలో ఉన్నప్పుడు మరణం అనేది ఆయనకు ఉండదు. అందు నిమిత్తమే మానవ రూపాన్ని ఆయన ధరించుకొని రావటం వచ్చింది. మరణం ఎవరి కోసం ఏర్పాటు చేయబడింది? మానవుల కోసమే కదా. అందుకే ఆ మానవ రూపంలోనే వచ్చాడు. మరి తండ్రితో ఎల్లప్పుడూ చేయి పట్టుకొని నడిచినటువంటి కుమారుడు ఒక్కసారిగా తండ్రి క్షణమాత్రము తన చేయి విడనాడినట్లుగా మరి ఆయన అక్కడ భావించాడు. ఎందుకంటే అది లేకపోతే మరణం అనేది లేదు. దేవుని యొక్క చేతి నీడలో కప్పబడి ఉన్నప్పుడు మరణము ఆయనను తాకలేదు. అందు నిమిత్తమే అప్పటి వరకు ఎన్నిసార్లు వారు చంపేయాలని చూసినా, రాళ్ళు రువ్వాలని చూసినా, కొండ ఎత్తైన ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ నుంచి తోసివేయాలని చూసినా తండ్రి యొక్క హస్తము తోడుగా ఉన్నది కాబట్టే వారు ఆయనను ఏమాత్రము మరణానికి అప్పగించలేకపోయారు. అయితే ఇక ఆ గడియ వచ్చింది, ఆయన మరణించాలి, తిరిగి లేవాలి. ఆ శక్తి ద్వారా మనమందరము కూడా పునరుద్ధానం యొక్క నిత్య జీవాన్ని ఆనందించాలి. దాని నిమిత్తమే తండ్రి క్షణమాత్రము కుమారుని ఎడబాయుట అనేది. అది లేకపోతే గుర్తుపెట్టుకొని మరి ఒకసారి చెప్తున్నాను, ఆయనకు మరణం అనేది సంభవించదు. తండ్రి యొక్క హస్తము కొంచెం ఎడబాటు కాకపోతే క్రీస్తుకు మరణం అనేది ఉండదు. అయితే ఆయన మరణించాలి కాబట్టే ఆ రీతిగా జరిగింది. మరి మనమందరము కూడా ఆ రీతిగానే అనుకుంటూ ఉంటాం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనకొచ్చే చిన్న చిన్న శ్రమలకే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నాకు తోడులేడు అనుకుంటాం. మరి ఆయన అంత గొప్ప శ్రమలు పొంది చేయని పాపానికి, చేయని నేరానికి, చేయని దోషానికి శిక్షను అనుభవిస్తూ భరిస్తూ అన్ని కొరడా దెబ్బలు, ముండ్ల కిరీటము, బల్లెపు పోటు, ఉమ్మి వేయించుకోవటం, కొట్టించుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మరి ఆ యొక్క చివరిలో ఆయన పలికినటువంటి మాట అన్నమాట. మరి అలాగని దేవుడు శాశ్వతంగా ఆయన చేతిని విడనాడలేదు, కానీ క్షణకాలం మాత్రం విడనాడి మరలా మరి ఆ యొక్క హస్తాన్ని పట్టుకున్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు మనలను కూడా విడువడు, ఎడబాయడు. ఎల్లప్పుడూ ఆయన యొక్క కృప మనందరికీ తోడుగానే ఉంటుంది. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాను. ఇప్పటి వరకు నీ రెక్కల నీడన భద్రపరిచినందుకు వందనాలయ్యా. ఇదిగో మరి ఒకసారి మరి నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. అవును తండ్రి, మరి తండ్రి ఎడబాయుట అనేది చాలా మరి భయంకరమైనదే. క్షణకాలం ఎడబాటే మరి ఆ యొక్క మరణాన్ని అనుమతించగలదు. కాబట్టి మరి అక్కడ అనుమతించవలసి వచ్చింది. అది కూడా ప్రణాళిక ప్రకారమే. మరలా చేయి పట్టుకొని భూమి, ఆకాశము, పాతాళము సమస్త లోకముల మీద కుమారునికి అధికారం ఇచ్చినటువంటి ఆ బలమైన దేవుని హస్తము, అలాంటి హస్తము మాకు ఎల్లప్పుడూ ప్రస్తుతము తోడుగా ఉంది. కాబట్టి మేమున్నటువంటి ప్రతి బాధ, కష్టము, శ్రమల్లో, ఇబ్బందులలో మేము ఏమాత్రము కూడా మమ్ము విడనాడి ఉన్నావని, మేము ఒంటరిగా ఉన్నామని తలంచకుండా నీ యొక్క గొప్ప శక్తి, నీ ఆదరణ మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందనేటువంటి సత్యాన్ని మేమందరము తెలుసుకొని మరి నీ యొక్క చేతి నీడలో మేమందరము కూడా కప్పబడి ఉన్నామని మరి మేము జ్ఞాపకం ఉంచుకొని ముందుకు కొనసాగేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించండి. ఈ రోజంతట్లో కాపాడి చేయి ప్రతి పనిలో సఫలత సహకారాన్ని అందించి ఆశీర్వదించవలసిందిగా, నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా మమ్మల్ని మేము సిద్ధపరచుకొని నీ యొక్క రాజ్యానికి స్థిరమైనటువంటి వారసులుగా మా జీవితాలను మేము కొనసాగించగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి విస్తరింపజేసి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.